So మన దగ్గర old blouse వర్క్ బ్లౌజ్ అయితే ఉంది కదా. సో ఈ వర్క్ బ్లౌజ్కి ఒక హ్యాండ్కి అయితే పీకాక్ డిజైన్ ఇలా వచ్చింది. సో ఈ పీకాక్ డిజైన్ని బాబు కుర్తాకి ప్యాచ్ లాగా యూజ్ చేస్తున్నాను. ఇలాంటి ఓల్డ్ వర్క్ బ్లౌజెస్ని మనం రీయూజ్ చేసుకోవచ్చు, మంచిగా ప్యాచెస్ చేసుకోవచ్చు. మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ఇలాంటి కట్ వర్క్స్లో వస్తుంది. సో నేను ఇప్పుడు ఈ ఓల్డ్ బ్లౌజెస్ని, వర్క్ బ్లౌజెస్ని రీయూజ్ ఎలా చేసుకోవాలి అన్నది మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఇది మీరు ఇంట్లోనే ఇంట్లో దొరికే వస్తువులతోనే హ్యాపీగా ఈ వర్క్ బ్లౌజెస్ని తీసేసి మనం మన మంచి డ్రెస్సెస్కి ప్యాచెస్ అయితే చేసుకోవచ్చు. సో ఫస్ట్ నేను ఈ పీకాక్ని అయితే ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను. కట్ చేసేసుకున్నాక ఈ ప్యాచెస్ని మనము ఇప్పుడు బాబు కుర్తా అయితే కుట్టేశాను కదా, ఆ కుర్తాకి యూజ్ చేస్తున్నాను. సో మెయిన్ అందరికీ డౌట్ వచ్చేది ఫినిషింగ్. ఫినిషింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో సిజర్తో కట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేయండి. అండ్ ఎక్స్ట్రా క్లాత్ పీచెస్ ఉన్నప్పుడు దాన్ని మనం కట్ వర్క్ని ఎలా ఫినిషింగ్ చేయాలో అన్నది నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఎండ్ వరకు ఈ వీడియో చూడండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం please subscribe to our channel. Okay, మనకి పీకాక్ అయితే రెడీ అయిపోయింది. ఈ కార్నర్స్ అన్ని చాలా రఫ్గా ఉన్నాయి అండ్ ఇది ప్రాపర్గా లేదు. సో ఈ దీన్ని మనం ఎలా చేసుకోవాలి ప్రాపర్గా కట్ వర్క్ని అనేది నేను మీకు సింపుల్గా చూపిస్తాను. సో నేను నేను చూపించిన విధంగా యాజ్ it is మీరు ఫాలో అయిపోండి. So that me old work blouses అన్నిటినీ చక్కగా మీరు రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఈ పీచులు, ఈ థ్రెడ్స్ అన్నీ పోవడానికి నేను అగరబత్తిని అయితే తీసుకున్నాను. ఈ అగరబత్తి యూజ్ చేసి మనం నీట్గా ఫినిషింగ్ అయితే చేసేయచ్చు. ఎలా వస్తుందో ఫినిషింగ్ నేను చూపిస్తాను మీకు. జస్ట్ కార్నర్ని ఇలా స్లైట్గా అనేస్తే మనకి కార్నర్ కట్ వర్క్ చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు చూసారా ఎంత రౌండ్గా నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఇది చూడండి, చాలా రఫ్గా ఉంది కదా, దీన్ని మనం కత్తెరతో కట్ చేయలేము. సో సోల్డరింగ్ మిషన్ యూజ్ చేస్తారు, బట్ మనకి అంత ఎక్విప్మెంట్ అవసరం లేదు. స్మాల్ ఇంట్లో ఉన్న అగరబత్తితోనే మనం నీట్గా చేసేయచ్చు. ఇలా చేయడం వల్ల కార్నర్స్ కూడా మనకి చాలా నీట్గా వస్తాయి అండ్ కార్నర్స్ నుంచి మీకు థ్రెడ్స్ అనేవి రావు. చూసారా ఎంత నీట్గా అయిపోయిందో. జస్ట్ లైట్గా టచ్ చేస్తే చాలండి, ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి.
చూడండి కార్నర్స్ ఎంత నీట్గా వచ్చేస్తుందో. చూడండి చాలా ప్రాపర్గా వచ్చేసింది కట్ వర్క్. చూసారా? సో ఇలా రెండు టూ పీకాక్స్ని నేను రెడీ చేసుకుంటాను. సో ఈ పీకాక్ని అయితే మధ్యలోకి కటింగ్ చేసేస్తాను. సో రెండు పీకాక్స్ని ఇప్పుడు రెండు పీకాక్స్ని నేను యూజ్ అయితే చేస్తాను. చూడండి ఇక్కడ మనకి రఫ్గా ఉంది కదా, ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. చూసారా కట్ వర్క్ ఎంత ప్రాపర్గా వచ్చేసిందో. ఇలా జస్ట్ అలా టచ్ చేస్తే చాలండి. ఇలా ఇక్కడంతా ఉంది కదా క్లాత్, సో ఈ క్లాత్ని కూడా నీట్గా తీసేయచ్చు. చాలా జాగ్రత్తగా టైం తీసుకొని స్లోగా చేయండి, మీకు ప్రాపర్గా వచ్చేస్తుంది. అంతే. చూసారా షేప్ కార్నర్స్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నోస్. సో మీ దగ్గర ఉన్న ఓల్డ్ మగ్గం వర్క్ మనం ఎంతో కాస్ట్లీ పెట్టి మగ్గం వర్క్స్ చేయించుకుంటాం. ఈ మగ్గం వర్క్స్ని వర్క్స్ని ఇలా మనం మంచిగా రీయూజ్ అయితే చేసేసుకోవచ్చు. డ్రెస్సెస్ కానీ దేనికైనా ప్యాచ్ లాగా వాడేసుకోవచ్చు. ఇలా ప్యాచెస్ వేయడం వల్ల మనకి న్యూ లుక్ కూడా వస్తుంది. చూడండి పీకాక్ నాకు రెడీ అయిపోయింది. చూసారా ఎంత నీట్గా ప్యాచెస్ రెడీ అయిపోయాయో. సో ఇలాంటి ప్యాచెస్ మనకి మార్కెట్లో చాలా కాస్ట్లీ దొరుకుతాయండి. సో మనమైతే శారీని రీయూజ్ చేసుకున్నాం, అట్లానే బ్లౌజ్ని కూడా వేస్ట్ చేయకుండా రీయూజ్ చేసుకుంటున్నాము.
సో ఇది అయితే బాబు కుర్తా. సో ఈ కుర్తాకి ప్యాచెస్ కావాలి. సో నేనైతే ప్యాచ్ ఒకటి ఇక్కడ అండ్ ఒకటి ఈ కార్నర్ ఇలా అనుకు ప్లాన్ చేశాను. సో ఇప్పుడు దీన్ని అయితే మనం స్టికింగ్ చేసేసుకుందాం. సో ఈ ఇది మనకి రైట్ సైడ్ వస్తుంది, right side and one is for corner. So kurta ప్లెయిన్గా లేకుండా కాస్త హైలైట్ అయితే అవుతుంది. దీనికోసం అనేసి గ్లూ గన్ తీసేసుకున్నాను. మళ్ళీ గ్లూ గన్తో స్టిక్ చేసేసుకుందాం ఫస్ట్ సెంటర్లో. సో గ్లూ గన్తో ప్రాపర్గా మెయిన్ ఎస్పెషల్లీ కార్నర్స్ నీట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. మీ దగ్గర గ్లూ గన్ లేకపోయినా నో ఇష్యూస్ అండి, హ్యాపీగా మనం హ్యాండ్తో అయినా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. నార్మల్గా మనకి దొరికే గ్లూతో ఒక్కసారి స్టిక్ చేసేసి హ్యాండ్తో హెమ్మింగ్ చేసేసుకుంటే ప్రాపర్గా అయిపోతుంది. గ్లూ గన్ అనేది యూజ్ చేయడం వల్ల హ్యాండ్తో స్టిక్ చేయకపోయినా మీకు ప్యాచ్ అనేది చాలా అతుక్కుపోతుంది, ఇక మీకు రాదు. ప్యాచ్ అనేది చాలా నీట్గా అతుక్కుపోతుంది. అయిపోయింది, అతికిచ్చేసాను. చూసారా, ఇలా అన్నా పడదు. సో మనకి ఇంకా డౌట్ ఉంది అంటే కార్నర్స్కి ఒక్కటి కొంచెం చేతితో హెమ్మింగ్ చేసేసుకుంటే ఇంకా మీకు ప్రాపర్గా ఉంటుంది. ఇంకొకటి ఈ కార్నర్కి ప్లాన్ చేశాను, ఈ కార్నర్కి అయితే అతికిచ్చేద్దాం. సో సో ఆ బ్లౌజ్కున్న నెక్ పార్ట్ పాప బ్లౌజ్కి అండ్ ఇంకొక హ్యాండ్కి ఉన్న పీకాక్ డిజైన్ అయితే పాప బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేలా స్టిచ్ చేస్తాను. సో that గ్రాండ్గా కుర్తా అండ్ పాపది బ్లౌ లెహెంగా బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది.
ప్యాచెస్ అంటించిన తర్వాత ఫైనల్ లుక్ కుర్తాకి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో చూడండి.
సో మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే please subscribe to our channel and please comment if you have any doubts. Thank you.